హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. బాగున్నారు అందరూ? నేను మీ ప్రసాద్ వేములపల్లి. ఈరోజు ఓ ప్రత్యేకమైన రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నవాబ్ షాహీ గరం మసాలానండి. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా సులువండి. ఇది చాలా ప్రత్యేకమైన మసాలా. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి 100 గ్రాములు ధనియాలు వేస్తున్నాను. ఈ ధనియాలు కూడా సన్నటి సెగపైన కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుంటూ ఉందాము. ఇప్పుడు 50 గ్రాములు దాల్చిన చెక్క ముక్కలు వేస్తున్నాను. 25 గ్రాములు నల్ల యాలకులు వేస్తున్నాను. అలాగే 25 గ్రాములు అనాస పువ్వు, 25 గ్రాములు మరాఠీ మొగ్గ, ఇవి కూడా వేసి బాగా కలయి తిప్పుతున్నాను. ఇవన్నీ కూడా మంచి సువాసన వెదజల్లాలి. ఇక ఇప్పుడు ఇందులో తోక మిరియాలు వేశాను. 50 గ్రాముల చొప్పున లవంగాలు, 50 గ్రాముల చొప్పున మిరియాలు కూడా వేశాను. వీటన్నిటినీ ఒకసారి బాగా కలయి తిప్పుకుందాం. పొరపాటును కూడా స్టవ్ ఫ్లేమ్ని హైలో పెట్టకండి. సాధ్యమైనంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ మసాలా దినుసులన్నింటినీ కూడా వేయించుకుందాం. 50 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు షాహీజీరా, 25 గ్రాములు సోంపు, 25 గ్రాములు జాపత్రి, 25 గ్రాములు పచ్చ యాలకులు వేస్తున్నాను. 10 గ్రాముల చొప్పున బండ పువ్వు, 20 గ్రాముల చొప్పున సొంటి, 5 జాజికాయలు వేస్తున్నాను. ఇక ఇప్పుడు ఒక 10 గ్రాములు బిర్యానీ ఆకు వేశాను. 20 గ్రాములు ఎండుమిరపకాయలు, 10 గ్రాములు గులాబీ రేకులు కూడా వేశాను. ఒక 20 గ్రాములు కసూరి మెంతి కూడా వేసుకుని వీటన్నిటినీ ఇప్పుడు బాగా వేయించుకుందాం. చాలా జాగ్రత్తగానే ఈ మసాలా దినుసులన్నింటినీ కూడా వేయించుకోవాలి. ఏమాత్రం ఇవి మాడినా మసాలా మొత్తం కూడా పాడైపోతుంది. ఈ ఒక్కటి మన ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, నాన్ వెజ్ కర్రీస్ తయారు చేసుకున్నా, బిర్యానీలు తయారు చేసుకున్నా, అలాగే వెజ్ కుర్మాలు రెడీ చేసుకున్నా మనకి మసాలాతో ఇక దిగులనేది ఉండదు. ఈ మసాలా వేసుకోవడం వల్ల కూరలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మసాలాని చాలా ప్రత్యేకంగా తయారు చేసుకుంటున్నాం కదా, ఇది ఎక్కడా బయట మార్కెట్లో మనకి లభించదు. ఇవి పూర్తిగా ఏగేసాయి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని 3 విడతలుగా దీన్ని మెత్తని పౌడర్ లాగా తయారు చేసుకుందాం. ఈ పౌడర్ అంతా కూడా ఒక ప్లేట్లో వేసుకుందాము.
ఈ మసాలా పౌడరు ఇల్లంతా సువాసనలు వెదజల్లుతోందండి. అసలు ఎంత బాగుందో, భలే టెంప్టింగ్గా ఉంది. బయట మార్కెట్లో మసాలా పౌడర్లు తెచ్చుకుంటూ ఉంటాం. వాటిట్లో ఏం కలుపుతారో ఏమిటో మనకి అయితే తెలియదు. ఇలాంటి మసాలాని మనం ఒక్కసారి తయారు చేసుకుని ఇంట్లో ప్రిజర్వ్ చేసుకుంటే ప్రత్యేకమైన కూరలు తయారు చేసుకునేటప్పుడు మనకిక దిగులు ఉండదు. ఏంటి మసాలా కూడా ఇంత తయారు చేస్తున్నానని ఆశ్చర్యపోతున్నారా? ఏం లేదండి, పిల్లలు అమెరికాలో ఉంటారు. బాబు వాళ్ళు ఈ మసాలా కావాలని కోరారు. వాళ్ళ కోసమే ఇంత క్వాంటిటీలో తయారు చేస్తున్నాను.
ఈ రెసిపీ మీకు కూడా నచ్చిందా? నచ్చితే నా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అన్ని మీకు అందుతూ ఉంటాయి. మీరు చేసే లైక్, మీరిచ్చే కామెంట్ నాకు ఎంతో అవసరం అండి. Thank you.